ఫోటోల ముందుంటాయి మన ఫోటోలు.
ముందు పెట్టన్నా వీళ్ళే.
కోశాధికారి దా.
మూడే ఉన్నాయా? మూడే. వాళ్ళు వద్దన్నారు. ఏముంది, ఏముంది, ఏముంది?
ఎలాంటి అపోహలు వద్దు మనకు. వర్క్ అయితే తొందరగా అయిపోతుంది.
ఆగస్టు 28వ తారీఖు నుండి సెప్టెంబర్ 2వ తారీఖు వరకు కురిసినటువంటి అకాల వర్షాల కారణంగా కుండపోతు వర్షాలతోటి ఆ రోజు యున్గుర్తి మండలంలో ఉన్నటువంటి చెరువు కట్టలని తెగి, కింద ఉన్నటువంటి రాజుల కొత్తపల్లి, రావిరాల చెరువు కట్టలు తెగి, రావిరాల గ్రామం మొత్తం ముంపుకు గురై, ఆ కిందకి ఇలా వచ్చుకుంటూ మనకు aleru cheruvukatta కూడా మొత్తం తెగిపోయింది. ఆ పడ్డ వర్షాల కారణంగానే డోర్నకల్ నియోజకవర్గంలో ఒక మూడు మండలాలు, అదేవిధంగా ఖమ్మం మొత్తం జల దిగ్బంధమైంది ఈ వర్షాధారంతో. అప్పటి నుండి మనం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళగానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సీతక్క గారు వర్షం కురిసిన అదే రోజు రాత్రి 10:30కు కలెక్టరేట్లో చాలా పెద్ద మీటింగ్ పెట్టి అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి, మన గ్రామాలలో పనిచేస్తున్నటువంటి విలేజ్ సెక్రటరీ స్థాయిలో వాళ్ళ ఫోన్లలో మాట్లాడుకుంటూ అప్రమత్తంగా ఉండండి, మొట్టమొదటగా మనం కాపాడాల్సింది ప్రాణ నష్టం, తర్వాత ఆస్తి నష్టం కాపాడాలని చెప్పి ఆ రోజు ఆ మీటింగ్లలో గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రులు సీతక్క గారు, ఆ రోజు నేను కూడా అదే మీటింగ్లో ఉన్న కలెక్టరేట్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరిగింది. అప్పుడున్నటువంటి ఎంఆర్ఓలకు, కింద ఉన్నటువంటి మన విలేజ్ సెక్రటరీలు అందరికీ కింది స్థాయి వరకు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వాళ్ళు కూడా పాపం అహర్నిశలు కృషి చేసి ప్రాణాలను కాపాడుకుంటూ జంతువులను కూడా కాపాడడం జరిగింది. ఈ ఘటన చూసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మనకు ఇంకా వర్షాలు 4-5 రోజులు పడేటట్టుందని చెప్పేసి వాళ్ళు హెలికాప్టర్లో వచ్చే పరిస్థితి లేకుంటే అందుకే రోడ్డు మార్గం గుండా వారు వచ్చి ఇక్కడ మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ముంపుకు గురైనవో ఆ గ్రామాలను సందర్శించి మన మహబూబాబాద్ కలెక్టరేట్లో గొప్ప మీటింగ్ పెట్టేసి అధికారులకు సలహాలు సూచనలు ఇచ్చి మరి వెళ్ళిపోవడం జరిగింది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు పడ్డ కుండపోత వర్షానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మీకు తెలియాలని. అప్పటి నుండి ఇక్కడ ఉన్నటువంటి ఏఈలకు డిఈలకు వాళ్ళందరినీ అప్రమత్తం చేసి మొత్తం నెల్లికుదురు మండలంలో, అదేవిధంగా మనం కొంత మహబూబాబాద్ మండలంలో కూడా 2-3 చెరువు కట్టలు దిగిపోయి చాలా నష్టం జరిగింది. ఇటు పంట నష్టం, ఆ వరదలతో కొట్టుకుపోయిన వచ్చినటువంటి రాళ్ళు, అదేవిధంగా ఇసుక మొత్తం సిల్ట్ అంతా మేటలాగా పేరుకుపోయి అక్కడున్నటువంటి మళ్ళు అయితే ఉందో వ్యవసాయానికి పనికి రాకుండా పోయినాయి. ఈ విషయాలన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి అప్పటి నుంచి కొంచెం మనకున్నటువంటి ఏఈలు డిఈల ఆధారాలతో వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లను తీసుకొని నేను ఒక 2-3 సార్లు ఇక్కడ పర్యవేక్షించి ఈ చెరువే కాదు, రాజుల కొత్తపల్లి చెరువు కట్ట 5 చోట్ల బ్రీచ్ అయింది. అదేవిధంగా రావిరాల చెరువు 2 చోట్ల. ఇవన్నీ ప్రభుత్వానికి ఒక నివేదికను సమర్పించి ఈ aleru cheruvukatta మొత్తం 49,50,000కు ఈ వర్క్ టెండర్ శాంక్షన్ అయింది. కాకపోతే మనకు టెండర్ శాంక్షన్ అయిన వెంటనే ఈ ప్రక్రియ కొంత ఉంటుంది కాబట్టి మనకు దాదాపు ఒక నెల రోజులు కొంచెం జాప్యం జరిగింది మాట వాస్తవం. మనం ఎంత కష్టపడి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ఇది వెనకాడకూడదు, వర్షాకాలం వచ్చేలోపే వీటన్నిటిని శాంక్షన్ చేసి ఈ పనులు కూడా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి గౌరవ ఇరిగేషన్ శాఖ అమాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి వారితో మాట్లాడి చర్చించి, అదేవిధంగా ఈఎన్సి అనిల్ కుమార్ గారు వారితో మాట్లాడి 50 లక్షల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క పని వారి సమక్షంలోనే వారికే ఫుల్ పవర్ ఇచ్చేసి 50 లక్షల లోపు ఏదైతే ప్రాజెక్ట్ రిపేర్ కాస్ట్ ఏదైతే ఉందో వారే శాంక్షన్ చేసే విధంగా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులోనే మన రావిరాల చెరువు కట్ట కూడా, ఆ aleru cheruvukatta కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మనం ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్తో మాట్లాడి యుద్ధ ప్రాతిపదికన నెల రోజుల్లోపు దీన్ని పూర్తి చేయాలి. ఎందుకంటే ఇంకొక నెల, మే నెల దాటితే జూన్ నెలలో వర్షాలు స్టార్ట్ అవుద్ది. ఈసారి వాతావరణ హెచ్చరికలు కొంచెం మాన్సూన్స్ కొంచెం ముందుగానే వచ్చే అవకాశం ఉంది కాబట్టి తొందరగా అహర్నిశలు కృషి చేస్తూ రాత్రింబవలు కష్టపడి పోస్తే కానీ ఈ చెరువు కట్టలు పూర్తి కావు. అందుకే ఇప్పటి నుంచే వర్క్ స్టార్ట్ చేసి aleru cheruvukattanu కంప్లీట్ చేయాల్సిందిగా కాంట్రాక్టర్లకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులకు నేను కోరుతా ఉన్నా. ఎటువంటి సలహా సౌకర్యాలు ఉన్నా కూడా వాళ్ళతోటి కొంచెం కోఆపరేట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఈ చెరువు కట్ట రిపేర్ వర్క్ ఏదైతే ఉందో తొందరగా కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. ముఖ్యంగా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు, చతికిల పడ్డ నాయకులు, వాళ్ళకి ఏం చేయాలో పాలు పోక కేవలం ఈ వర్క్ను పట్టించుకోవట్లేదు, ఆలేరు గ్రామంలో ఏ నాయకుడు పట్టించుకోలేదని చెప్పేసి వచ్చేదో ధర్నా చేసినట్టుగా ఏదో తూతు మంత్రంగా చేసిపోయిండ్రు. వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నా, ఇది వాస్తవానికి శాంక్షన్ అయ్యి నెల రోజులైంది. మనం ఈ టెండర్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి అందులో మధ్యలో ఎలక్షన్ కోడ్ కూడా రావడం నిజంగా కూడా మనకు చాలా ఇబ్బందికరమైన విషయం అయింది. ఎలక్షన్ కోడ్ రావడంతోనే ఇటు రాజుల కొత్తపల్లి, రావిరాల చెరువు కట్టలు కూడా డిలే అవ్వడము, ఆ రాజుల కొత్తపల్లి దాదాపు 1,30,00,000 రూపాయలతోటి అది రిపేర్ వర్క్ కావాలి. అది ఫైనాన్స్ దగ్గర ఉంది. అది కూడా నేను గత 2 నెలల నుంచి పోరాడుతా ఉన్నా. ఈరోజు సాయంత్రం ఆ జీవో కూడా వస్తుంది, రాజుల కొత్తపల్లి రావిరాల జీవోలు కూడా. ఏదున్నా మన ప్రభుత్వం మనం కష్టపడదామనే రాజకీయాల్లోకి వచ్చినాం. నిద్రపోకుండా గవర్నమెంట్ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ క్లియర్ చేయాలనే ఒక ఉద్దేశంతోనే మనం ఇవన్నీ శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ జీవో కాపీ రాగానే రేపు ఒక ప్రెస్ మీట్ పెట్టి రాజుల కొత్తపల్లి రావిరాల గ్రామంలో కూడా రిపేర్ వర్క్స్ని కూడా తొందరగా స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే ఒకవేళ వర్షాలు పడ్డాయి అనుకోండి, మనం చూస్తున్న మొత్తం ఏదైతే రాజుల కొత్తపల్లి కొట్టుకుపోయింది, కింద ఉన్నట్టు రావిరాల పైనుంచి వచ్చేటటువంటి వరద మొత్తం రాజుల కొత్తపల్లి చెరువులోకి వస్తది. అదే మోపున వరదలు వస్తే ఇక్కడ మనం చేసిన వర్క్ కూడా ఆగదు. అందుకే ఆ చెరువు కట్టలను కూడా యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేసి అన్ని చెరువు కట్టలకు మరమ్మతులు చేసుకొని మళ్ళీ జూన్ మాసం నుండి వ్యవసాయదారులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మళ్ళీ తిరిగి వానాకాలం వాళ్ళు పంటలు పండించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఏది ఏమైనా కొంత జాప్యం జరిగింది. త్వరితగతిలోనే నా జూన్ మొదటి వారం కల్లా ఇక్కడ ఉన్నటువంటి చెరువు కట్టలన్నీ ఇప్పుడు ఏవైతే కొట్టుకుపోయిన అన్నిటినీ కంప్లీట్ చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు మాటిస్తూ.